Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ఉదయకాలమందు సోమరి అనే విషయం మీద పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. నిజమే, సాతాను అందరినీ శోధిస్తాడు కనుక వానిని శోధకుడు అని మనం పిలుస్తాం. కానీ సోమరివాడు సాతానునే శోధిస్తాడట. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అని అన్నాడు. సామెతలు ఆరు ఆరులో. ఓ పాస్టర్ గారు సోమరి అయిన ఒక యువకుడితో, ఓ బాబు చీమల దగ్గరికి వెళ్ళి బుద్ధి తెచ్చుకో అన్నాడట. దానికి జవాబుగా ఆ అబ్బాయి, ఆ చీమలనే నా దగ్గర రమ్మనండి అన్నాడట. అంటే ఎంత సోమరివాడో గమనించండి. సోమరులకే సోమరి. కష్టించి పని చేయవలసిన దినాలలో బలవంతులైన కొందరు యువకులు మధ్యాహ్నం వరకు నిద్రపోవడం అనేకమైన గృహాల్లో చూస్తూ ఉన్నాం. ఎంత విచారకరం. సోమరితనమనే శృంఖలాలలో బంధింపబడిన వారిని వారిని చూచినప్పుడు దేవుడే విచారిస్తూ ఉన్నాడు. వీన్ని సోమరి అయిన చెడ్డదాసుడా అని దేవుడు పిలుస్తున్నాడు. మత్తయి సువార్తలో కనబడుద్ది సోమరువైన చెడ్డదాసుడా అనే మాట. దేవుని పని, సైనికుని పని సోమరులు చేసేవి కాదు. ఏ మాత్రము కూడా సైన్యములో కానీ అలాగే దేవుని పనిలో కానీ సోమరులు ఉండకూడదు. ఒకవేళ అలా ఉండుట వల్ల రెండూ కూడా అనుకున్నంత పురోభివృద్ధి సాధించలేకపోతున్నాయి. ఒకవేళ అలాంటి వాళ్ళ వల్ల పని విషయంలో యేసుక్రీస్తు మనకు మంచి ఆదర్శం. బైబిల్లో అంటారు కదా, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో యేసుక్రీస్తు మాట్లాడుతూ అంటారు, నా తండ్రి వ్యవసాయకుడు అని అంటాడు. మరో చాట అంటాడు, ప్రభు నేను గొర్రెలకు మంచి కాపరిని అని యేసుక్రీస్తు సంబోధిస్తారు. తండ్రి కాపు పని చేస్తే కుమారుడు అనగా యేసుక్రీస్తు కాపరి పని చేస్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అని యేసు చెప్పాడే గాని అది అలంకారంగా జస్ట్ అలా మాట్లాడారే గాని ఆయన గొర్రెలు కాసినట్లు బైబిల్లో ఎక్కడా మనకు ఆధారాలు లేవు.
కానీ ఆయన వడ్లవాని కుమారుడుగా, అంటే వడ్రంగి పని ఏర్పాటు చేసుకున్నాడు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు. ఎంత శ్రద్ధ కలిగిన వడ్రంగి వాని కుమారుడు తెలుసు ఆయన. యేసుక్రీస్తు జీవించిన దినాలలో ఆయన నాగళ్ళు, కాడిలు తయారు చేసేవాడు. అంతేకాదు గృహాలను కూడా నిర్మించేవాడు. యేసు భూమిపై మాత్రమే కాకుండా పరలోకంలో కూడా శ్రేష్టమైన పనిని చేస్తూ ఉన్నారు. ఆయన భూలోకంలో వడ్లవాని కుమారుడే కాదు, పరలోకంలో కూడా వడ్లవాని కుమారుడు ఆయన. అంటారు ప్రభు ఒకరోజు, నా తిన్ నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు అన్నాడు. అంటే పరలోకంలో ఇళ్ళు ఉన్నాయి కదా, ఆ ఇల్లును కట్టేది ఆయనే కదా. అంటే అక్కడ ఇళ్ళు మరి ఇవన్నీ కూడా ఆయన నిర్మిస్తున్నారు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య గతంలో ఈ సృష్టిని చేసిన వడ్లవాడు, తర్వాత సంఘాలను కట్టుచున్న వడ్లవాడు, పరలోకంలో గృహాలను కట్టుచున్న వడ్లవాడు, ఎల్లప్పుడూ కూడా జీవితాలను కట్టే వడ్లవాడు ఆయన. కనుక యేసుక్రీస్తు ఎప్పుడు కూడా సోమరి కాదు, ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటాడు ఆయన. పరలోకంలో గృహాలు కట్టే విషయంలో కానీ, భూమి మీద ఆ జీవితాలను కట్టే విషయంలో కానీ, కనుక ఆయనే ఆదర్శంగా పెట్టుకొని మనం కూడా శ్రద్ధ కలిగిన వారుగా ఉందాం. ఎవ్వరూ కూడా సోమరులుగా ఉండవద్దు. సోమరులుగా ఉంటూ ఆదివారం ఆరాధన ఆగకూడదు. ఆసక్తిగా చురుకుగా దేవుని మందిరానికి రావాలి, ప్రభువుని మహింపరచాలి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ వందనాలు. మీరు ఈ లోకంలో ప్రభువా జీవించిన దినాలలో సేవకు వచ్చే వరకు కూడా తండ్రితో కలిసి ఎంత కష్టపడ్డారో, ఎన్ని గృహాలు, ఎన్ని నాయన కుటుంబాలు మీరు కట్టారో అయ్యా మీకు స్తోత్రాలు. వడ్రంగివాని కుమారుడిగా అలాగే పరలోకంలో కూడా ఈ రోజును చక్కటి గృహాలు మీరు కడుతూ ఉన్నారు మా కోసమై. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కనుక మిమ్మల్ని ఆదర్శంగా పెట్టుకొని మేము ప్రభు వర్క్ విషయంలో శ్రద్ధ కలిగిన వారు ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఎవరి మీదైనా సోమరితనం అనేది ఏలుబడి చేస్తుందేమో, సాతానుడు ఏలుబడి చేస్తున్నాడేమో. సోమరితనం అనేది ప్రభు సాతాను లక్షణం. కనుక మా జీవితాలలో ఎక్కడా కూడా సోమరులుగా కాకుండా చురుకైన వారిగా ఉంచమని, చురుకైన ఆత్మను పెట్టమని ప్రార్థన చేస్తున్నాం. మీ కొందనాలు. ప్రతి కుటుంబంలో కూడా చురుకైన ఆత్మను దయచేయమని ప్రార్థిస్తున్నాం. సోమరి ఆత్మను ప్రభు బంధించమని ప్రార్థిస్తున్నాం. బద్ధకము నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎవరి జీవితాలలో ప్రభు బద్ధకంగా ఉంటుందో నాయన, ఇప్పుడే వారి కుటుంబాల్లో ప్రతి బద్ధకం నుండి, ప్రతి సోమరితనం నుండి విడిపించి అయ్యా వారి చదువు పట్ల, ఉద్యోగం పట్ల వ్యాపారం పట్ల అయ్యా మీ కొందనాలు, వారి జీవనోపాధి పట్ల ఆసక్తి కలిగిన వారుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనాలు. ప్రతి ఫ్యామిలీని మీరు దీవించండి, దైవాశీర్వాదాలతో నింపండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. ఎండలు ప్రభు బహుగా కాస్తున్నాయి. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అయ్యా ఎండబారి నుంచి మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాం. వారికి చక్కటి ఆరోగ్యాలు ఇవ్వండి. విధవరాళ్ళని ఎక్కడ విడిచిపెట్టొద్దయ్యా, వారిని సమృద్ధిగా పోషించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అనాథుల కొరకు ప్రార్థిస్తున్నాం, పరదేశుల కోసం ప్రార్థిస్తున్నాం, విధవరాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకొని మీ దీవెనతో నింపమని ప్రార్థిస్తున్నాం. నాయనా, ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వారు సంతోషంగా నిండు వృద్ధాప్యం వరకు చేసుకుంటూ మిమ్మల్ని కలిగిన జీవితాలు వారందరికీ ఇచ్చి మీ సన్నిధిలో వారిని ప్రభా ఒక నాయన దీవించబడిన కుటుంబముగా ఉంచి మీ సాక్షార్థంగా నిలబెట్టుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ.